నమస్తే, welcome to jet news bulletin. ముందుగా హెడ్లైన్స్. ఉప్పాడ మత్స్యకారుల జీవితాల్లో మెరుగైన మార్పులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం. రైస్ మిల్లర్లకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలి, మంత్రి నాదెండ్ల మనోహర్ సూచనలు. తిరుమల రెండవ ఘాట్ రోడ్లో చిరుత సంచారం, భయాందోళనకు గురైన భక్తులు. ఏపీకి వర్ష సూచన, పలు జిల్లాలకు అలర్ట్, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం. BreakingNews చూస్తున్నాం. ఉప్పాడ తీర ప్రాంత గ్రామాల మత్స్యకారుల జీవితాల్లో మెరుగైన మార్పులు తీసుకొచ్చేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికార యంత్రాంగం శాస్త్రవేత్తలతో చర్చించారు. మత్స్యకారులు చేపల వేట సామర్థ్యాన్ని మరింత పెంపొందించేందుకు ఉన్న అవకాశాలు, మత్స్యకారులకు అదనపు ఆదాయం సముపార్జనకు తీసుకోవాల్సిన చర్యలపై సుదీర్ఘంగా చర్చించారు. శుక్రవారం ఉదయం క్యాంపు కార్యాలయంలో 100 రోజుల ప్రణాళిక అమలుపై పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మత్స్యశాఖ ఉన్నతాధికారులతో పాటు Central Marine Fisheries Research Institute CMSRI Visakha శాస్త్రవేత్తలతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
BreakingNews చూస్తున్నాం. ఉప్పాడ తీర ప్రాంత గ్రామాల మత్స్యకారుల జీవితాల్లో మెరుగైన మార్పులు తీసుకొచ్చేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికార యంత్రాంగం శాస్త్రవేత్తలతో చర్చించారు. మత్స్యకారులు చేపల వేట సామర్థ్యాన్ని మరింత పెంపొందించేందుకు ఉన్న అవకాశాలు, మత్స్యకారులకు అదనపు ఆదాయం సముపార్జనకు తీసుకోవాల్సిన చర్యలపై సుదీర్ఘంగా చర్చించారు. శుక్రవారం ఉదయం క్యాంపు కార్యాలయంలో 100 రోజుల ప్రణాళిక అమలుపై పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మత్స్యశాఖ ఉన్నతాధికారులతో పాటు Central Marine Fisheries Research Institute CMSRI Visakha శాస్త్రవేత్తలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇటీవల కాకినాడ పర్యటన సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం పరిధిలోని ఉప్పాడ తీర ప్రాంత గ్రామాల మత్స్యకారులు లేవనెత్తిన సమస్యల పరిష్కారానికి 100 రోజుల ప్రణాళికలో భాగంగా ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు, తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షలో నిర్వహించారు. ఉప్పాడ తీర ప్రాంత మత్స్యకార గ్రామాల్లో సదుపాయాలు కల్పించడంతో పాటు వారి జీవనోపాధిని మెరుగుపరిచేందుకు ఉన్న అవకాశాలు అన్వేషించాలని సూచించారు. ముఖ్యంగా చేపల వేటలో మెలకువలు నేర్పడం, నైపుణ్యం పెంచడంతో పాటు తగిన సౌకర్యాల కల్పనపైన దృష్టి సారించాలని తెలిపారు. మరో BreakingNews చూస్తున్నాం. పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రోజు తన తండ్రి చెప్పిన మాటలను మంత్రి నాదెండ్ల మనోహర్ మరోసారి గుర్తు చేసుకున్నారు. 10 మందికి ఉపాధి కల్పిస్తూ గౌరవం కోసం పనిచేసే రైస్ మిల్లర్లకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలి అని తన తండ్రి సూచించారని ఆయన తెలిపారు. విజయవాడలోని తాజ్ వివంతా హోటల్లో ఆంధ్రప్రదేశ్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రతినిధుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
జనసేన పార్టీని స్థాపించినప్పటి నుంచి
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి సూచనలు పాటిస్తున్నానని, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అందరినీ కలుపుకొని పనిచేస్తున్న మిల్లర్లకు అండగా ఉంటానని తెలిపారు. ఈ ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు మంత్రి నాదెండ్ల ప్రకటించారు. ఇందుకు సంబంధించి ఈ నెల 27 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన 24 నుంచి 48 గంటల్లోనే వారి బ్యాంకు ఖాతాలో నగదు జమ చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారు. రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. తిరుమల రెండో ఘాట్ రోడ్లో చిరుత సంచరించిన దృశ్యాలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. తిరుపతి అలిపిరి తనిఖీ కేంద్రం వినాయక స్వామి ఆలయం మధ్య వేకువజామున 3 గంటలకు కనుమ రహదారిలో చిరుత సంచరించింది. చిరుతను చూసి భక్తులు భయాందోళనకు గురయ్యారు. విషయం తెలుసుకున్న అధికారులు భద్రత చర్యలు చేపట్టారు.
మరో BreakingNews చూస్తున్నాం. ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ముఖ్యంగా 3 జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. విపత్తుల నిర్వహణ సంస్థ విడుదల చేస్తున్న ప్రకటన ప్రకారం నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ వర్షాలు పిడుగులతో కూడి ఉండే ప్రమాదం ఉన్నందున ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని సూచించారు. గత వైసీపీ ప్రభుత్వంలో హంద్రనీవా ద్వారా ఒక్క చెరువుకైనా అదనంగా నీరు అందించారా అంటూ రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ప్రశ్నించారు. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం ఎర్రగుంట గ్రామం సమీపంలో హంద్రనీవా నీటితో పొంగి పొర్లుతున్న చెక్ డ్యాంను ఆమె పరిశీలించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు. పండమేరు వాగు ద్వారా అనంతపురం చెరువుకు వెళ్తున్న సాగునీటిని పరిశీలించారు. వాగు మధ్యలో నీటి ప్రవాహానికి అడ్డంకులు ఏమైనా ఉన్నాయన్నది ఆరా తీశారు. అలాగే ఎక్కడ నీటి వృధా కాకుండా చూడాలన్నారు. ఎక్కడైనా నీటి వృధా జరుగుతుందంటే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు. Supreme court chief justice BR Gavai మీద దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా పెడన తహసీల్దార్ కార్యాలయానికి ఎంఆర్పీఎస్ నాయకులు ర్యాలీగా వచ్చారు. అనంతరం తహసీల్దార్ అనిల్ కుమార్ కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు బసవ మాట్లాడుతూ supreme court chief justice BR Gavai మీద చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. దాడి వెనుక శక్తులను గుర్తించి వారికి కూడా శిక్ష పడేలా సత్వర దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు.
అరెస్ట్ చేయాలి సుప్రీంకోర్టు సీజే, అరెస్ట్ చేయాలి సుప్రీంకోర్టు సీజే గవాయ్ గారిపై దాడి చేసిన నిందితులు వెంటనే అరెస్ట్ చేయాలి. సుప్రీంకోర్టు సీజే గవాయ్ గారిపై దాడి చేసిన నిందితులు వెంటనే వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ గారిపై దాడి చేసిన నిందితులు వెంటనే.
ఈ నెల 7వ తారీఖున భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణన్ గవాయ్ గారు సనాతన ధర్మంపై లాయర్లు ఆయన బెంచ్పై లాయర్ల యొక్క వాద ప్రతివాదనలను వింటున్న క్రమంలో ఆయన ఒక మహారాష్ట్రకు సంబంధించిన ఒక దళిత కుటుంబం నుంచి వచ్చినటువంటి లాయర్ చీఫ్ జస్టిస్గా భావించి, ఆయన దళితుడని భావించి రాకేష్ కిషోర్ అనే ఒక లాయరు వాదనలు వింటున్న సమయంలో చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపై షూ విసరడం జరిగింది. అంటే ఈ భారతదేశంలో సనాతన ధర్మాన్ని వాద ప్రతివాదనలు వినే హక్కు కానీ, వాదించే హక్కు కానీ, దానిపై తీర్పు చెప్పే హక్కు కానీ దళితులకు లేదని ప్రత్యక్షంగా అక్కడ ఒక కులహంకారి ఆ దాడిని చూపిస్తూ హక్కు లేదని ఒక నిదర్శనం తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని ఖండిస్తూ సామాజిక పరివర్తకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ సీజే గారిపై జరిగిన దాడి యావత్తు భారతదేశంలో ఉన్న దళితులందరూ కూడా అవమానం జరిగినట్టుగా భావించారు కనుక ఈ నెల 13వ తారీఖున కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించడానికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఈరోజు 17వ తారీఖున అన్ని ఈ రాష్ట్రంలో అన్ని
18న బీసీ నాయకులు సంఘటితపై బంద్కు సహకరించాలని రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి బీసీ ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్ పిలుపునిచ్చారు. చందన్నగర్లో అంబేద్కర్ విగ్రహానికి బీసీలకు సంబంధించిన బీసీ రిజర్వేషన్ వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గచ్చిబౌలి మాజీ కార్పొరేటర్ కోమేరిశెట్టి సాయిబాబా, రంగారెడ్డి జిల్లా సగర సంఘం అధ్యక్షుడు శేఖర్ సగర, శేరిలింగంపల్లి 106 డివిజన్ కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ హాజరయ్యారు. అనంతరం బీసీ నేతలు మాట్లాడుతూ శనివారం నిర్వహించే బంద్కు అన్ని సంస్థలు సహకరించాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ బంద్లో అందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా thank you. ప్రతి ఒక్కరికి పేరు పేరున మా వినతి ఏంటంటే, ప్రజలందరికీ కూడా బీసీలమందరం కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలో పాల్గొంటా ఉన్నాము. రేపు బంద్ ఏదైతే జరుగుతూ ఉందో సంపూర్ణ మద్దతు ఇవ్వాల్సిందిగా మా తరఫున అప్పీల్ చేస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. Thank you.
విగ్రహం వద్ద మా యొక్క నిరసనను తెలియజేస్తూ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులకు సద్బుద్ధిని ప్రసాదించాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈ భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారు కన్న కలలు ఈ దేశంలో అమలవుతున్నటువంటి విధానాలు ఇవి కావు. సమాజం అన్ని రకాలుగా అన్ని రంగాలలో సమానత్వాన్ని సాధించాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఆ రోజు కలలు కానీ రాజ్యాంగాన్ని.
మల్కాజ్గిరి ఎస్ఓటీ అధికారులకు అందిన విశ్వసనీయ సమాచారం ఆధారంగా ఘట్కేసర్ పోలీసులతో కలిసి నిర్వహించిన సోదాల్లో 1.5 కోటి రూపాయల విలువైన హషీష్ ఆయిల్ ను సరఫరా చేస్తున్న అంతరాష్ట్ర మాదక ద్రవ్య ముఠాను అదుపులోకి తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలకు చెందిన ఇద్దరు వ్యక్తులు వీరు ఒక ముఠాగా ఏర్పడి హనీష్ ఆయిల్ ను ఒడిశా నుంచి హైదరాబాద్కు తీసుకొచ్చి అమ్ముతూ డబ్బు సంపాదించేవారు. ఇక రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై ప్రత్యేక దృష్టి పెట్టామని, ఇలాంటి నేరాల్లో పాల్గొన్న వారిని కఠినంగా శిక్షిస్తామని తెలిపారు. ప్రజలు కూడా ఈ తరహా కార్యకలాపాలపై సమాచారం అందిస్తే సమాజం మత్తు పదార్థాల నుంచి దూరంగా ఉంటుందని తెలిపారు.
0.1 kg hash oil. It is 1.1 crore 15 lakhs worth ఉంటుంది. దీన్ని మనకు ఒడిషా కనెక్షన్తో ఉన్నటువంటి దేవేంద్ర జోడియా, అతను ఒక CCL, child in conflict with law, అతని ద్వారా ఈ కాంట్రబాండ్ని ఇక్కడికి హాష్ ఆయిల్ని హైదరాబాద్కు తరలించడానికి ప్రయత్నం చేశాడు. అతను హైదరాబాద్కు ట్రైన్లో చేరుకొని ఘట్కేసర్లో ప్రాంతంలో సస్పిషియస్ వేలో మూవ్ అవుతున్నప్పుడు our SOT officials already proper system, intelligence system network ను ఎస్టాబ్లిష్ చేస్తారు కాబట్టి, ఈ మూవ్మెంట్ మీద అవగాహన ఉంది కాబట్టి, ఈ పిల్లవాడిని, ఈ సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్ లో ఉన్నటువంటి పిల్లవాడిని పట్టుకున్నప్పుడు అతని దగ్గర 5.1 kg hash oil దొరికింది. మీకు తెలుసు, ఒక 50 to 60 kg of ganja different methods లో దాన్ని boil, 0.1 kg hash oil, it is 1.1 crore 15 lakhs worth ఉంటుంది. దీన్ని మనకు ఒడిషా కనెక్షన్తో ఉన్నటువంటి దేవేంద్ర జోడియా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగబోయే బీసీ బంధు కార్యక్రమాన్ని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న ఆదేశాలతో కార్యకర్తలు ప్రజలతో కలిసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పాల్గొంటుందని తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఉమ్మడి నిజామాబాద్ ఇన్ఛార్జి ఆకుల హనుమాన్లు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బంద్ మాత్రమే కాకుండా బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటున్న కుట్రదారుల దిష్టిబొమ్మలను తగలబెట్టాలని మల్లన్న పిలుపునిచ్చారని అన్నారు. బీసీ వాదాన్ని, భావాజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి చర్చగా మార్చడం కొరకు అందరూ ఈ బంద్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు చెప్పారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు మూసివేయాలని, ఒక్క వాహనం కూడా రోడ్డు మీద తిరగడానికి వీల్లేదని మల్లన్న స్పష్టం చేసినట్లు అన్నారు.
అత్యుత్సాహం కనబరిచి మా కార్యకర్తలపై, ప్రజల, మా నాయకుడు తీన్మార్ మల్లన్న గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రేపు జరగబోయే బీసీ బంద్ను విజయవంతం చేయగలరని నా యొక్క విజ్ఞప్తి. దీనికి విద్యా సంస్థలు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఆఫీసులు అన్నీ స్వచ్ఛందంగా బంద్ చేసి బీసీ బంద్ను విజయవంతం చేయగలరని నా యొక్క మనవి. అలాగే ఇట్టి విషయంలో బంద్ విజయవంతం చేసే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం కనబరిచి మా కార్యకర్తలపై, ప్రజలపై, బీసీ బంద్కు సహకరిస్తున్న ప్రజలపై ఏదైనా అవాంఛనీయ సంఘటనలు బంద్ను జరగకుండా ఆపే ప్రయత్నం చేసినచో మా నాయకుని తీన్మార్ మల్లన్న గారి ఆదేశాలతో అవసరమైతే పోలీస్ స్టేషన్లు కూడా ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం. బీసీ బంద్ను దిగ్విజయంగా, స్వచ్ఛందంగా అన్ని పార్టీలు అతీతంగా అన్ని పార్టీలు కలిసి బీసీ బంద్ను బంద్ చేసి ప్రతి మనిషి నోళ్లలో ఈ బీసీ బంద్ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ.
మోపిదేవి పుణ్యక్షేత్రానికి రోజు రోజుకు పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా సౌకర్యాలు కల్పిస్తున్నట్లు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. సుప్రసిద్ధ శైవక్షేత్రం శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఎదుట ఉన్న స్వామివారి కోనేరు ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం సీజీఎఫ్ నిధులు 1,20,00,000తో నూతనంగా కేశ ఖండనాశాల టాయిలెట్స్ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే బుద్ధా ప్రసాద్ వేద మంత్రోచ్చారణల మధ్య శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మోపిదేవి దేవస్థానంలో భక్తుల సౌకర్యాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్న భక్తుల కోసం ఇప్పటికే చేపట్టిన భక్తుల కోసం గదులు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తి కావచ్చినట్లు తెలిపారు.
వచ్చింది. మరొక బ్లాక్ కూడా నిర్మాణం చేయాలని చెప్పిన ఆలోచనలో ప్రతిపాదన కూడా ప్రభుత్వానికి ఉంటుంది. ఎందుకంటే వేలాది మంది భక్తులు వస్తున్నారు. కనీసం వాళ్ళ నిత్యకృత్యాలు తీర్చుకోవటానికైనా ఉంది, స్నానపానాలు చేయటానికైనా ఉంది, తగిన సౌకర్యాలు లేని దృష్ట్యా ఈ రోజున ఈ టాయిలెట్ బ్లాక్ ని నిర్మాణం చేయడం దాదాపు 25 మంది స్నానం చేసే విధంగా దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకించి మహిళలకి దీన్ని ఉపయోగించే ఎందుకంటే ఇవాళ బాగా పెరిగిన దృష్ట్యా ఇక్కడ.
మార్చి చివరి నాటికి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 2300 టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. అనంతపురం జిల్లా నగర శివార్లోని చిన్మయ నగర్లో ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణాలను ఆయన పరిశీలించారు. అధికారులు వీటిపై సరైన సమాచారం ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక గతంలో చెప్పిన పనులు ఎంతవరకు వచ్చాయని ఆరా తీశారు. దీనిపై ఎందుకు నాకు సమాచారం ఇవ్వలేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు ఇప్పుడు జరిగేందుకు అవకాశం లేదని, అలా ఉంటే చర్యలు తప్పవని హెచ్చరించారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో టిడ్కో హౌసెస్ని విజిట్ చేయడం జరిగింది. 2014-19లో మా తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కన్స్ట్రక్షన్ మొదలు పెడితే, 2019 జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం పెయింట్లు ఒకటి మార్చారు. దాదాపు ఇక్కడ 48 బ్లాకులు శాంక్షన్ అయితే 27 బ్లాకులు కంప్లీట్ అయిపోయినాయి. మిగతా 11 బ్లాకులు జరగాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బ్లాకులను కానీ క్యాన్సిల్ చేసి ఉన్నంత వరకు పెయింట్లు వేయించేసి పెట్టడం జరిగింది. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడే కానీ కనీసం ఒక చిన్న డ్రైన్ వేసిన దాఖలాలు లేవు, అలాగే ఒక చిన్న విండో పెట్టిన దాఖలాలు లేవు. ఇక్కడ టిడ్కో కేవలం ఏవైతే మేము 2014-19లో కంప్లీట్ చేసాం దానికి మాత్రం పెయింట్లు వేసి అవి కానీ ప్రజలకు హ్యాండ్ ఓవర్ చేయకుండా నిరుపయోగంగా దాదాపు స్టేట్ మొత్తం మీద 5,000 కోట్ల రూపాయలతో కట్టించిన హౌసెస్ మొత్తం నిరుపయోగంగా ఉన్నాయి. అంటే గత 5 ఏళ్లలో పబ్లిక్ హ్యాండ్ ఓవర్ చేసి
Right, big BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి పాల్గొన్నారు. నవీన్ యాదవ్ యూసఫ్గూడ నుంచి నామినేషన్ వేయడానికి భారీ ర్యాలీగా వెళ్లారు. ర్యాలీకి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు, ఇతర ముఖ్య నేతలు తరలివచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి పాల్గొన్నారు. నవీన్ యాదవ్ యూసఫ్గూడ నుంచి నామినేషన్ వేయడానికి భారీ ర్యాలీగా వెళ్లారు. ర్యాలీకి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు, ఇతర ముఖ్య నేతలు తరలివచ్చారు. ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News. నమస్తే.